దిగురా రా గాడిద దిగు, ఏం కాదు.
Hello hi friends, welcome back to my YouTube channel. వీళ్ళేంది జాలార్లు వీళ్ళంతా ఈ బోట్లు పట్టుకొని చెర్ల దిగుతారు అనుకుంటున్నా. మీరు ఇంత ముందు వీడియోలు చూసి చూసి బోరు కొట్టొచ్చు. ఈ వీడియో మొత్తం మీరు చివరి దాకా చూడండి, ఫన్నీగా సాగుద్ది వీడియో. వీళ్ళిద్దరు కలిసి చెర్ల దిగి చేపలు పట్టడం జరుగుతుంది. అయితే వీళ్ళిద్దరూ ఒకరికొకరు తెలవకుండా చెర్ల దిగడం జరిగింది. అయితే వీళ్ళలో ఎవరు ఎక్కువ చేపలు పడతారు అనేది వీళ్ళ టార్గెట్. అయితే వీడియోలో మీకు ఎక్కడ చూడని విధంగా ఫన్ ఉంటుంది. వీడియో చివరి దాకా చూడండి, మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాం. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
భలే ప్లాన్ చేసినావు నాయన నువ్వు.
ఆల్గలు వాళ్ళు ప్లాన్ వేసుకున్నాడు. తీసుకో.
మీరే బాబు దింపు.
నేను అనేది తెచ్చిండా
ఏ బట్రా
దానికి ఇక్కడైనా మరా బాటకు
ఏయ్ సెంటర్లో కొత్త వాళ్ళ పడాల దేవుని మొక్కు, గంగమ్మని గంగమ్మని మొక్కు.
ఆయన గెలికే ముఖ్య సంగతి ఆయన కన్నా అనుకున్నా. ఏమరా అరే నా వల ఏవారా
ఏ ఇక్కడనే
వా నీకు ఏతున్నావు ఏ లేకపోతే బాగా బాగురికాయి బాగురికి ఇచ్చాయి. ఏ ఇక్కడే పడవరా, వద్దురా, వేస్ట్రా, కొత్త వాళ్ళ సెంటర్ లేరా.
లోతున్నా
అటు ఇటు రాళ్ళు కట్టుకో, మరి ఏం కడతావు చెయ్యి. ఇక మధ్యలో అయితే బెండ్లు ఉన్నాయి
ఉందా లేదు?
మంచిగా
నడుచుకుంటూ పోయి ఎవరు బండోడు ఇంకో ఆయన ఎవరో పడతారంట అంటే
పడతారు. ఇదివరకు చేసిన ఆయన లింగ
ఎందుకైనా పో.
జూమ్ తీ, ఇంకా తీ తీ, నువ్వు నీ వీడియోగ్రాఫర్లు జూమ్ తీసేది చేస్తారు. ఇప్పుడు అట్లా వస్తుంది, ఇంత లాంగ్ ఉన్నాడు దగ్గర కనబడతాడు.
ఫ్రెండ్స్, వీరిద్దరు ఒకరి తెలవకుండా ఒక దగ్గరికి రావడం జరుగుతుంది, మీరు చూడండి.
ఇంకా.
వాళ్ళే అంత లోతున్నట్టు మనం మునుగుతాంగా.
ఉమ్.
పక్క ప్లాన్ రా నువ్వు వేసేది, పక్క ప్లాన్ అది. ఆ? చూడు చూడు.
ఫ్రెండ్స్, వీరిద్దరైతే చేపలు పెట్టడం అయితే జరిగింది. నెక్స్ట్ వీడియోలో మీకు ఆ చేపలు ఎన్ని పట్టారు, ఎవరు గెలిచారనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అయితే మీరు మొదటిసారిగా మీరు మా ఛానల్ చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.